Praise the Lord. నేటి వాగ్దానము: అతడు చేయునదంతయు సఫలమగును. కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం. మనము ప్రార్థించినప్పుడు మనం అడుగునవి అన్నిటినీ దేవుని నుంచి పొందుకోవాలని ఆశిస్తాం. అంతేకాదు, మనం చేసే పనులను కూడా దేవుడు సఫలం చేయాలని కోరుకుంటాం. కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు: యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టమును నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించున్నావు అని. దేవుడు మనకు దయచేసిన రక్షణను బట్టి మనం స్తుతించాలి. దేవుడు దయచేసిన పరిశుద్ధ వాక్యమును బట్టి ఆనందించాలి. దివారాత్రము దాన్ని ధ్యానించే వారంగా ఉండాలి. అప్పుడు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు ఫలించినట్లు మనం కూడా ఆత్మీయంగా ఫలించగలుగుతాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమెన్.